సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
జై హింద్, జై భారత్. నేను నీళ్ళచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. గజ్వేల్ మండలం రిమ్మనగూడ గ్రామానికి చెందిన గూడారం శ్రీనివాస్ గారు ఆర్మీలో ఉంటూ అనారోగ్య రీత్యా చనిపోయిన విషయాన్ని తెలుసుకొని సైనిక్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మాజీ సైనికులు అందరూ కలిసి ఒక లక్ష రూపాయల ఆర్థిక సహాయంతో పాటు వారి కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని వారిలో మనోధైర్యాన్ని నింపడం జరిగింది. ఇక ముందు కూడా వారి పిల్లలకు ఎలాంటి ఎడ్యుకేషన్ విషయంలో కానీ మరియు ఫర్దర్గా ఆయనకు రావాల్సిన డబ్బులు విషయంలో కానీ అండగా ఉంటామని, డాక్యుమెంటేషన్ పరంగా అండగా ఉంటామని తెలిపి వారికి మనోధైర్యాన్ని నింపడం జరిగింది. అలాగే అమర జవాన్ కుటుంబానికి అందరూ అండగా ఉంటూ వానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గజ్వేల్ మండలం రిమ్మనగూడ గ్రామానికి చెందిన జవాన్ గూడారం శ్రీనివాస్ గారు ఇరవై రెండు సంవత్సరాలు దేశానికి సేవ చేసి అనారోగ్య కారణాల రీత్యా మొన్న పూనా కమాండ్ హాస్పిటల్లో మరణించడం అనేది జరిగింది. వారి కుటుంబానికి ఆరికి భౌతికంగా ఆయనను తెచ్చిపెట్టలేకున్నా కానీ వారి కుటుంబానికి మానసిక ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఈరోజు సైనిక్ సొసైటీ తరపున అధ్యక్షులు సుధీర్ అన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం తోటి వచ్చి వాళ్ళ కుటుంబానికి కొంత మాత్రం ఆర్థిక సహాయం చేసి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఇక ముందు ఆయన లేని లోటును మేము డాక్యుమెంటేషన్ తరపున కానీ రేపు వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ తరపున కానీ అండగా ఉంటామని చెప్పడం అనేది నిజంగా మాకు వాళ్ళ కుటుంబానికి ఒక ఉత్సాహాన్ని ఇచ్చే విషయము. అమ్మ, మీరు ఆయన జీవించిన నలభై సంవత్సరాల్లో సగభాగం కంటే ఎక్కువ దేశం కోసం బ్రతికాడు కాబట్టి దాన్ని గుర్తెరిగి మన సమాజంలో ఉన్న ఇతర వర్గాలు కూడా వారి కుటుంబానికి మానసికంగా అందరం కూడా ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వారి కుటుంబం, వారి పిల్లలు, వారి భార్య, జీవిత సహచరి ఎక్కువ ఎఫెక్టెడ్ అవుతారు కాబట్టి వారి కుటుంబానికి ప్రభుత్వం తరపున కూడా మానవ మానవత దృక్పథంలో ఆలోచించి వారి కుటుంబానికి అండగా ఉండాలి. అదే రకంగా వారి పేరెంట్స్ కూడా ఈరోజు సేవ చేసుకునే చేయించుకునే టైంలో వారు వెళ్ళిపోయారు. వాళ్ళు ఒంటరి కాదు అమ్మ, మేమందరం కూడా ఒక సొసైటీ తరపున సుధీర్ అన్న ఆధ్వర్యంలో మేము ఎల్లవేళలా మీకు అన్ని రకాలుగా మీకు సహకారం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్లలో మొత్తం రాష్ట్రం అంతా అది చేసి ఉన్నారు. వ్యక్తిగతంగా మేము సహాయం చేయలేకపోయినా మా తరపున వీళ్ళకి తెలిసిన పరిచయాల ద్వారా మీకు అన్ని విధాలుగా మీకు అండగా ఉంటాం. మీరు ఎప్పుడు కూడా ఒంటరి కాదు, మీరు దుఃఖపడొద్దు. మీ కొడుకు మంచి పని కోసం పోయి ఆయన జీవితంలో సగభాగం కంటే కూడా ఎక్కువ మీకు దేశం కోసం సేవ చేసిండు, మనందరిని రక్షించడం కోసం చేసిండు. అట్లాగే వెయ్యి మందిని సైనికులను వడబడితే వచ్చేవారు ఒక పారా కమాండో. ఆ కోర్సు చేయడమే కాకుండా ఆ కోర్సులో ఇన్స్ట్రక్టర్ కూడా చేశాడు. అది కూడా మా మాజీ సైనికులందరికీ కూడా అతని ఫోటోలు, బ్యాడ్జీలు, అతని క్యాప్ చూస్తే మాకే గర్వకారణంగా ఉంది. కాబట్టి మీరు ఎప్పుడు దుఃఖపడొద్దు, మీరు ఒంటరి కాదు. మీకు సైనికు సైనిక్ వెల్ఫేర్ అసోసియే సొసైటీ తరఫున, సుధీర్ అన్న తరఫున మేమందరం కూడా మీకు అండగా ఉంటాం.
గుడారం శ్రీనివాస్
అమర్ హై, అమర్ హై, అమర్ హై.
గుడారం శ్రీనివాస్ గుడారం శ్రీనివాస్ జై జవాన్, జై జవాన్, జై భారత్.
జై జవాన్, జై కిసాన్.
ఆ రోజు అందరికి వీలు కాలేదు. ఇక మీకైతే మేమైతే ఉన్నాము. ఇప్పుడు ఆయన అయితే మనం ఎవరు తిరిగి తీసుకొని రాలేము, కానీ మీరైతే ధైర్యంగా ఉన్నారు. ఇక మీ మీదనే వీళ్ళంతా ఆధారపడి ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం మీకేమైనా అవసరం ఉంటే మేమైతే ఉన్నామని గుర్తుపెట్టుకోండి. ఏ అవసరం ఉన్నా ఏ టైంలో కూడా మేమైతే ఉన్నామని గుర్తుపెట్టుకోండి. నెంబర్స్ అయితే ఆ, నవీన్ దగ్గర ఉన్నాయి, నేను చంద్ర వల్ల అయినా కూడా ఉన్నాడు, దగ్గర కూడా ఉన్నాడు. ఏ అవసరం ఉన్నా కూడా మమ్మల్ని గుర్తు చేసుకోండి. మేము మీకు దగ్గరలో ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాము. ప్రతి అవసరానికైతే సైనిక్ బోర్డు ఉంది. అది కాకుండా మీకు ఇంకేమైనా దగ్గర అవసరం ఉంటే ఇక్కడ మిగతా మేమందరం కూడా మీకు ఎల్లప్పుడూ మేము మర్చిపోవడం అవసరం లేదు. ఆ, ఎవరు లేరు అనేది మాత్రం అనుకోవద్దు. ఉం? పిల్లలకైనా కూడా మీకైనా కూడా ఏ అవసరం ఫ్యూచర్లో కూడా పిల్లల చదువుల కోసమైనా దేనికోసమైనా కూడా మేమైతే మేము ఉన్నాం గుర్తుపెట్టుకోండి. మీకు ఇది కాకుండా కూడా ఈ సొసైటీ ఇట్లే కంటిన్యూ కావాలంటే కూడా మేము మీకు మెంబర్షిప్ ఇచ్చి మీకు మీకు విల్లింగ్ ఉంటాయి, పిల్లలు ఇట్లా ఉన్నారు కాబట్టి మేము మళ్ళీ మెంబర్షిప్ కూడా తీసుకుంటాం. అట్లా సొసైటీ.
సొసైటీలో ఉంటే మీకు ఒక్కడికి కొంచెం.